Hello friends, welcome back to our channel. భారతదేశపు అతిపెద్ద వాహన తయారీ కంపెనీ మహీంద్రా ఎప్పటికప్పుడు వినియోగదారులను ఆశ్చర్యపరచడంలో ముందుంటుంది. తాజాగా కంపెనీ తమ రెండు ప్రజాదరణ పొందిన ఎస్యూవీ మోడళ్లైన బొలెరో, బొలెరో నియోలకు ప్రత్యేక రూపాన్నిచ్చి బోల్డ్ ఎడిషన్ పేరుతో విడుదల చేసింది. ఈ కొత్త ఎడిషన్లు మామూలు మోడళ్లతో పోల్చితే లుక్స్ పరంగా మరింత ఆకర్షణీయంగా, గ్లామర్తో నిండినవిగా కనిపిస్తూ ఉంటాయి. Black treatment, stylish decals, body colour guards వంటి ఫీచర్స్ ఎస్యూవీ రూపాన్ని పూర్తిగా మార్చేశాయి. వీటి లుక్స్ చూస్తే ఒక రేంజ్ ఉంది అనిపిస్తుంది. ఇవి ఇప్పటికే మార్కెట్లో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉన్న వెర్షన్లతో పోలిస్తే సుమారు 40,000 ఎక్కువ ధరకు లభిస్తాయి. దీన్ని మహీంద్రా డీలర్ స్థాయిలో ప్రత్యేక యాక్సెసరీస్ ప్యాక్ రూపంలో అందిస్తోంది. అంటే వినియోగదారులు తమకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేసుకునే అవకాశాన్ని కూడా కంపెనీ అందిస్తోంది. ఎప్పటికప్పుడు వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా మారుతూ ప్రతిసారి కొత్తదనంతో ముందుకు వస్తున్న మహీంద్రా తన ఐకానిక్ ఎస్యూవీ బొలెరోకు కొత్తగా ఒక గ్లామరస్ లుక్ను అందించింది. దీని డిజైన్లో చాలా కొత్త మార్పులు కనిపిస్తున్నాయి. ధర విషయానికి వస్తే బొలెరో బోల్డ్ ఎడిషన్ను మీరు 10.02 లక్షల నుంచి 11.14 లక్షల వరకు కొనుగోలు చేయొచ్చు. ఈ ప్రత్యేక ఎడిషన్ సాధారణ వెర్షన్ కంటే సుమారు 40,000 ఎక్కువ ఖర్చు కావచ్చు, కానీ దానికి తగినట్లే స్టైల్ రూపంలో విలువను అందిస్తోంది. అలాగే దీని డిజైన్ గురించి చూసినట్లయితే ముందుగా హెడ్ లైట్స్ పై ఉన్న డార్క్ క్రోమ్ ఫినిష్ ఒక ప్రత్యేకమైన ఆకర్షణను అందిస్తోంది. హ్యాండిల్స్ మీద అదే డిజైన్ కొనసాగి వెనుక ఫెండర్లపై పెట్టిన వెంటిలేటర్లు వాహనానికి స్పోర్టీ లుక్ను జోడించాయి. ముందు భాగంలో బ్లాక్ అవుట్ ఫాగ్ లైట్లు, వాటితో కలిపిన బ్లాక్ టోన్ బంపర్ ఎస్యూవీ రూపాన్ని మరింత గంభీరంగా తీర్చిదిద్దాయి. అంతేకాదు, బోల్డ్ ఎడిషన్ బ్యాడ్జ్లు ఈ వాహనం ప్రత్యేకతను ప్రతి చోట గుర్తు చేస్తూనే ఉంటాయి. బాహ్య డిజైన్ మాదిరిగానే ఇంటీరియర్లో కూడా కొన్ని మార్పులు ఉన్నాయి. నలుపు రంగుతో లేత గోధుమ రంగు హైలైట్లతో వస్తున్న సీట్లు, స్టీరింగ్ అప్హోల్స్టరీ ఎస్యూవీ లోపలికి మోడర్న్ టచ్ను తీసుకొచ్చాయి. డోర్ మెట్స్ వంటి అంశాలు ప్రయాణానికి ప్రీమియం అనుభూతిని కలిగిస్తాయి. మహీంద్రా బొలెరో బోల్డ్ ఎడిషన్ మూడు వేరియంట్లలో లభిస్తోంది. ఇది 1.5 లీటర్ డీజిల్ ఇంజిన్తో 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో 74.9 BHP power, 210 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. అలాగే మహీంద్రా బొలెరో నియో బోల్డ్ ఎడిషన్ కూడా కొత్త బోల్డ్ ఎడిషన్ బ్యాచ్తో పాటు డార్క్ క్రోమ్ ఎలిమెంట్లను కలిగి ఉంటుంది. నియో ఎడిషన్లో హెడ్లైట్ల చుట్టూ, డోర్ హ్యాండిల్స్ పై, ముందు గ్రిల్కు చుట్టూ, పైకి చూసే రూఫ్ రైల్స్ పైన, బంపర్ పక్కన ఫాగ్ లైట్ సరౌండ్లోను, వీల్ ఆర్చ్ల వద్ద, అలాగే డోర్ క్లాడింగ్ పై కూడా ఈ డార్క్ క్రోమ్ టచ్ ఎస్యూవీకి ఒక విలక్షణమైన స్వరూపాన్ని అందించింది. ఒక సాధారణ వాహనం కంటే చాలా భిన్నంగా అనిపిస్తుంది. ఇది N10, N10 optional వేరియంట్లలో వస్తోంది. Bolero Neo Bold Edition 1.5 litre M Hawk diesel ఇంజిన్తో పనిచేస్తోంది. ఇది 98.5 BHP power, 260 NM గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. దీని ధర 11.90 లక్షల నుంచి 12.58 లక్షల మధ్య ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.